సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను. ఆదామును వెలగొట్టి ఖడ్గ జ్వాలను నిలవబెట్టెను. ఆదికాండము మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు. ఈనాడు అనేక హృదయములు ఆత్మీయ నష్టంలోనున్నవి. మునుపటి వలె బైబిల్ చదువుట యందు ఆనందము లేదు. మునుపున్నట్లుగా ప్రార్థన భారము లేదు. వారు పోగొట్టుకుని దానిని తిరిగి పొందుదమను విశ్వాసము లేని కారణమున కొందరు రహస్యంగాను కొందరు బహిరంగంగాను ఏడ్చుచుందురు. తిరిగి పొందవలెనను ఆశ ఉన్నప్పటికీ ఏ విధానమున దానిని పొందగలరో ఎరుగకపోవుటచే తిరిగి పొందగలమను నిరీక్షణను కూడా కోల్పోయి ఉన్నారు. వారు ఈ విధంగా తమ హృదయములలో తలంచుచుండవచ్చును, మొదటి ఆనందమును సమాధానమును నేను తిరిగి పొందలేనేమో, లేక మునుపటి వలె తిరిగి దేవుని సేవను నేను చేయలేనేమో. నీవు ఆత్మీయంగా కోల్పోయినది ఏమైనప్పటికీ నీ నష్టము తిరిగి సమకూర్చబడగలదు. అంతకంటే ఎక్కువగా కూడా నీవు సమకూర్చుకొనగలవు. ఆరంభంలో ఆదాము సమస్తమును పోగొట్టుకొనెను. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మానవుడు సమస్తము తిరిగి సంపాదించుకొనగలిగెను. ఆదికాండము ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు ఆదామును ఏదెను తోటలో ఉంచెను. భూమి అంతటికీ రాజుగా చేసి భూమి మీద, చేపల మీద, పక్షులు, జంతువులు సమస్తం మీద అధికారం అనుగ్రహించెను. అయినప్పటికీ మూడవ అధ్యాయంలో నున్నట్లు దేవుడే ఆదామును ఒక దొంగను తరిమివేయు రీతిని తరిమివేయుటను చూచుచున్నాము. ఆరంభంలో దేవునితో ముఖాముఖిగా మాట్లాడినవాడు ఇప్పుడు దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడి తన హక్కులన్నిటినీ కోల్పోవలసి వచ్చెను. ఎంత గొప్ప నష్టము! దానిని ఎవరునూ విలువ కట్టలేరు. అయితే ప్రకటన ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయములలో మొదటి దానికంటే ఎంతో ఎక్కువ మహిమకరమైన నూతన సృష్టిని మానవుడు ఏలుటను మనము చూడగలము.